Dr. Joseph గారు నమస్తే అండి.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ఉన్న డౌటు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనా హిందువా అని. ఎందుకంటే గతంలో మనం చూసాం, విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి ఆయన నేను పునీతం చేశాను, ఆయన హిందువుగా మార్చాను అని చెప్పి. సో మరి ఇప్పుడు ఆయన హిందూ అంటారా క్రిస్టియన్ అంటారా, ఏం చెప్తారు?
అంటే యాక్చువల్గా ఎవరిది వాళ్ళే చెప్పాలి. అది మనసు, మతం అనేది మనసులోది, ఆయన కానీ చెప్పాలి. ఏముంది ఇప్పుడు మనం అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు కూడా మీరేంటి నేషనాలిటీ ఏంటి, రిలీజియన్ ఏంటి అన్నీ చెప్పాలి కదా.
ఓకే.
ఆయన చెప్పిన మాటల్లో నాకు మతం లేదు, కులం లేదు అంటాడు, నాకు కులం లేదంటాడు. మరి రాష్ట్రాన్ని నలుగురు రెడ్లకి అప్పచెప్పినట్టుగా అర్థమవుతుంది.
అవును.
ఏది విజయసాయిరెడ్డి గారు, sajjala ramakrishna reddy గారు, వైవి సుబ్బారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులైనా వాళ్ళకి విలువ లేదు. మేము ఏదన్నా సమస్యలు మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తుంటే ఆ సజ్జల గారు తీసుకెళ్ళండి, మేము ఏమంత చేయలేమంటున్నారు మంత్రులు. హోమ్ మినిస్టర్ అయినా ఏ మినిస్టర్ అయినా ఇదిగో నా ఎస్టీలకి ఎంత ఇచ్చాను, బీసీలకి 50% ఇచ్చాను, ఇంతమందికి ఇచ్చానంటున్నాడు కదా. వాళ్ళకి ఏమీ అసలు విలువే లేదు. ఎమ్మెల్యేలకి ఆ వాలంటీర్లకే విలువ ఉంది ఇంకా. సో వీళ్ళకి అసలు విలువే లేదు. అది మంచి లీడర్కున్న ఇది కాదు. ఇప్పుడు ప్రజా సమస్యలన్నింటికి మేము సీఎం దగ్గరికి వెళ్ళగలమా? వెళ్ళలేము కదా. ఈ డీసెంట్రలైజేషను లేకపోతే ఎమ్మెల్యేలకి చెప్పుకో, ఆయన స్థానికంగా అందుబాటులో ఉంటాడు కాబట్టి ఆయనకి చెప్పుకోవాలి. అందరూ సజ్జల గారి దగ్గరికి వెళ్తే పొద్దున్నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే, నేను కూడా వెళ్ళాను, పొద్దున్నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే ఎప్పుడో వస్తాడు ఆయన. వెళ్ళేటప్పుడు లోపలికి కూడా కొంతమందినే పిలుస్తాడు. ఆ వెళ్ళేటప్పుడు వెళ్ళిపోతుంటాడు కదా, ఆ డోర్ దగ్గర లైన్గా నుంచుంటే ఏంటిది ఓకే చూస్తాలే అని పియ్యకి ఇచ్చేస్తారు. ఆయన మాత్రం ఎంతమందిని, సజ్జల గారు మాత్రం ఎంతమందిని అని చేయగలరు? 5 కోట్ల మంది, ఈ నలుగురు ఏం చూస్తారు? ఇక్కడ పవర్స్ డీసెంట్రలైజేషన్ చేయరు. ఏదో రాజధానులు డీసెంట్రలైజేషన్ అంటున్నారు కానీ అరే ముందు పవర్ డీసెంట్రలైజ్ చేయాలి కదా.
సో ఇప్పుడు అది నేను అడగబోతున్నాను. మీరు చెప్తున్నారు అక్కడికి స్వయంగా వెళ్ళినా కూడా మన సమస్యలు వినని పరిస్థితి అని. మరో పక్క చూస్తేనేమో జగన్ రెడ్డి మేనత్త విమలారెడ్డి గారేమో పాస్టర్ల సమావేశాలు పెట్టి మళ్ళీ వైసీపీ వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది, అక్కడే మనం మనకి వృద్ధి ఉంటుంది అని చెప్పి ఆవిడ మరి వాళ్ళతో ఆవిడ చెప్పిందే కాకుండా రాజకీయ ప్రసంగాలు పాస్టర్లతో కూడా చెప్పిస్తున్న పరిస్థితిని చూస్తాం. మరి ఇప్పుడు రాజకీయాల కోసం మతాలను అడ్డు పెట్టుకుంటున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అవును, కులాలని మతాలని అడ్డు పెట్టుకుని వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేసిన తర్వాత వాళ్ళకి ఎక్కడా న్యాయం జరగదు. ఓట్లు వేసిన తర్వాత ఈయన అసలు బయటికి రాడు కదా. ఎవరికి ఈయన్ని అందుబాటులో ఇప్పుడు ఆయన తండ్రి గారు ఉంటే డైరెక్ట్ 5 గంటలకు వెళ్ళిపోవచ్చట, వెళ్ళి కలవచ్చట. మరి ఈయన ఎవరు చెప్పినా విండో. ఒక ఐఏఎస్ ఆయన దగ్గర చేసిన సిఎస్ చెప్పారు, ఆయన ఎవరు చెప్పినా విండో, ఆయన ఏది అనుకుంటాడో అది చేస్తాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలని లేకపోతే ఓదార్పు యాత్రలని మొత్తం తిరిగాడు కదా. మరి ఇప్పుడు కూడా ఒక లీడర్గానో ముఖ్యమంత్రిగానో ప్రజా సమస్యలను తెలుసుకోవాలి కదా. కనీసం ఎమ్మెల్యేలకి మంత్రులకి అపాయింట్మెంట్ లేకపోతే ఇక సాధారణ ప్రజలకి ఎక్కడ ఉంటుంది? పోనీ అలాగని డీసెంట్రలైజ్ చేస్తున్నారు ఆ పవర్ని, చేయట్లేదు. కాబట్టి చాలా అన్యాయం జరుగుతుంది ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి ఏదో డబ్బులు ఒకటే కాదండి, మనుషులకి ఇప్పుడు నీకు కోట్లు ఇచ్చేశాను అంటే నీకు ఎవడు నీ బాధ ఉన్నప్పుడు కనీసం నీ మాట వినేవాడో లేకపోతే నిన్ను ఓదార్చేవాడో లేకపోతే ఎంత బాధ వేస్తుంది? ఎన్ని కోట్లు ఉన్నా కానీ మన బాధ చెప్పుకోవడానికి ఉండాలి కదా ఎవరొకళ్ళు. మరి ఇక్కడ అది లేదు. క్రైస్తవ సమాజానికంటారా చట్టసభలలో ఒక్క ఎమ్మెల్సీ కానీ ఒక్క రాజ్యసభ ఎంపీ సీటు కానీ ఇవ్వలేదండి. 25% క్రిస్టియన్స్ ఉంటారు స్టేట్లో.
అవును.
25%లో 98% వేసేసారండి. 25%లో 95 దాదాపు 23% జగన్కి గుద్దేశారు మావోడు అనుకుని. మరి విశ్వసనీయత విశ్వసనీయత అంటాడు కదా, మరి అవి ఈ క్రైస్తవుల పట్ల విశ్వసనీయత ఏంటి? ఏది కృతజ్ఞత ఉండాలి కదా. అరే నాకు ఓట్లు వేశారు వీళ్ళు అని కృతజ్ఞత ఉండాలి కదా. కృతజ్ఞత కాదు కదా, అసలు దూరం పెట్టేశాడు, తరిమేశాడు. ఈ క్రిస్టియన్స్ వద్దు నాకు, ఈ క్రిస్టియన్స్ వల్ల నాకు క్రిస్టియన్ ముద్ర వస్తుంది, ఈయన క్రైస్తవ ముఖ్యమంత్రి అంటున్నారు. అరే అంటే ఏమైంది, నువ్వు క్రైస్తవుడివేనా అంటే అనుకుంటే అనుకుని కదా, ఇప్పుడు అలాగ అంటున్నారని దూరం పెడతావా? కాబట్టి ఇది ఓన్లీ రెడ్డిలకే పదవులు పెత్తనం.
సో సార్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు హిందూ ముసుగులో హిందువులను, క్రిస్టియన్ ముసుగులో క్రిస్టియన్ సామాజిక వర్గాన్ని మోసం చేసి ఇట్లా రెండు వర్గాల్ని మోసం చేస్తున్నారు ఓట్ల కోసం.
అది కరెక్ట్, కరెక్ట్. అవును అవును.
సో ఎలా చూడొచ్చు అంటారు?
అటు టెంపుల్స్కి వెళ్తూ హిందువుగా టెంపుల్స్కి వెళ్తాడు, ఇటు క్రిస్టియన్గానేమో ఈవిడ క్రిస్టియన్ అని చెప్తుంది, ప్రార్థన చేసుకుంటున్నాడు అని ఈవిడ చెప్తుంది. సో అలాగ అందరినీ మోసం చేయడం, తన కేసుల నుంచి తప్పించుకోవడానికో జైలు నుంచి తప్పించుకోవడానికో ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు. కానీ నిజంగా డెవలప్ చేద్దాం స్టేట్ని, నిజంగా అభివృద్ధి చేద్దాం అనేది కనపడట్లేదు. ఈ డబ్బులు ఇచ్చేది కూడా ఏదో ఓట్లు. ఇంకా ముఖ్యమంత్రి ఎందుకండి, ఎమ్మెల్యేలు ఎందుకు ఈ డబ్బులు పంచడానికి? ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంటాయి బ్యాంకుల్లో వేసేస్తుంటే అక్కర్లేదు వీళ్ళ. మరి ఎంత ఈ మొత్తం ఈ రాజకీయ వ్యవస్థనే సర్వనాశనం చేశాడు అనిపిస్తుంది ఆయన.
సార్ ఇక్కడ ఇంకొక విషయం, టీడీపీ వచ్చేసి
ఏదో స్వరూపానంద సరస్వతి గారు
అడిగాం కదా ఇంతకుముందు, ఆయన హిందువుగా మార్చాను జగన్ని అని చెప్పారు.
అన్నారు కదా.
సో అందరికి ఉన్న డౌట్ అదే, ఆయన ఇప్పుడు హిందువా క్రిస్టియనా అని చెప్పి.
అవును అవును, గంగా నదిలో కూడా ఆయన మునిగి బయటకు వస్తాడు. అక్కడ విజయసాయిరెడ్డి గారే దగ్గరుండి అవన్నీ చేపిస్తారు. మరి ఆయన పోనీ అది చెప్పట్లేదు, నేను హిందూగా మారాను, నాకు హిందూ నమ్మకం ఉంది, అని ఏదైనా చెప్పాలి కదా. ఇప్పుడు మనమే రాస్తున్నాం ఏదో రిలీజియన్ను, ఏది కాకపోతే ఏ మతం లేని వాళ్ళు కూడా ఉంటారు సరే, కానీ ఏది చెప్పకుండా నాకు ఏ మతం లేదంటే మరి ఇప్పుడు మీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంటే నమ్మకం ఉంటేనే వెళ్ళాలి కదా కదా. మరి ఈయన నమ్మకం లేకుండా ఎలాగెళ్తాడు? సో ఆయన ఈ మతం ముసుగులో వీళ్ళందరినీ ఏదో అందరి దగ్గరికి వెళ్ళి ఓట్లు వేసిన తర్వాత ఎవరికి న్యాయం జరగట్లేదు.
సో ఇంకొక విషయం సార్, ఇప్పుడు వైసీపీ తెర మీదకి తీసుకొస్తున్న విషయం ఏంటి అంటే టీడీపీ వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకుంది, సో మైనార్టీ ఓట్లు దూరం అవుతాయని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. సో వాళ్ళు ప్రచారం చేసినట్టు నిజమే అంటారా అది?
ఇప్పుడు ఎవరు కులానికి వాళ్ళ ముఖ్యమంత్రో ప్రధానమంత్రి అవడం కష్టం. నా మతమోడు మనం సంతోషిస్తాం, నా మతమోడు నాకుంటే సంతోషమే, లేకపోతే నా కులమోడు ఉంటే సంతోషమే. లేకపోతే ఎక్కడో యూకేలో రిషి సునక్ ప్రధానమంత్రి అయ్యాడంటే మనం సంతోషించాం కదా, ఏదో మనోడురా మన ఇండియా వాడు అక్కడ ప్రధానమంత్రి అయ్యాడు అని సంతోషించాం, ఉంటుంది. కానీ అది అందరికీ సాధ్యమా? కాదు కదా. ఇప్పుడు నా మతమోడే ముఖ్యమంత్రి అవ్వాలి, వేరే వాడు అవ్వకూడదు. ఇప్పుడు యూకేలో క్రిస్టియన్ అధికారిక మతం, ఈయన హిందూ, రిషి సునక్ ప్రకటించుకున్నాడా లేదా? ధైర్యంగా నేను హిందూ, నేను ప్రాక్టీసింగ్ హిందూ అని ప్రకటించుకున్నాడు ఆయన. ఈయన మరి మన ముఖ్యమంత్రి గారు నాకు మతం లేదు భయపడిపోతాడు ఎందుకు? ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లాగా ఇలా చేతులు కట్టుకుని నాకు నాకు ఏ మతం లేదు, కులం లేదంటాడు. మరి చూస్తేనేమో మన రాజ్యసభ 11 సీట్లు ఉన్నాయి కదా, వాళ్ళకి ఫుల్ మెజారిటీ వచ్చింది 11 సీట్లలో. ఆ 11 సీట్లలో 5 రెడ్లు అండి, 5 రెడ్లు రాజ్యసభ, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఇలాగా 5 రెడ్లు. నేను లిస్టు ఉంది నా దగ్గర, మీరు కూడా వికీపీడియాలో చూడొచ్చు. సో 5 రెడ్లు. మరి ఏంటి అక్కడ కులం ఏంటి? పవర్ ఉంటేనే వాళ్ళకే పవరా, మిగతా వాళ్ళు ఉండవల్లి శ్రీదేవి కూడా బహిరంగంగా చెప్పింది కదా.
సో మీరు చెప్తున్నట్టు నామినేటెడ్ పదవుల్లో కూడా మీకు న్యాయం జరగని పరిస్థితి ఉందంటారా?
ఒక్క ఎమ్మెల్సీ ఇవ్వలేదండి, ఇంకా ఇవ్వకపోగా ఇచ్చినట్టు మభ్య పెడుతున్నాడు. ఎట్లానో తెలుసా, ఒక 18 ఎమ్మెల్సీలు ఫిలప్ చేస్తూ ఒకసారి 18 ఎమ్మెల్సీలు ఖాళీ అయితే 18లో 14 నా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి ఇచ్చాను అన్నాడు. సరే మైనార్టీలు ఎవరబ్బా అంటే నా వరకు నేను చిన్న లీడర్ని, మా వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో అని చూశాను. మైనార్టీ అంటే 5 వస్తాయి, ముస్లిము, క్రిస్టియన్ను, బుద్ధిస్టు, సిక్కు, జొరాస్ట్రియన్, భారతదేశం గుర్తించిన మైనార్టీస్ ఇవి. సో చూస్తే ముస్లింల పేర్లతో ఐడెంటిఫై చేస్తాం, ముస్లిమ్స్ లేరు. సరే క్రిస్టియన్ పేర్లు 2 ఉన్నాయి, ఒకటి బొమ్మ ఇజ్రాయెల్ అని, ఇంకోటి యేసురత్నం అని. సరే వీళ్ళు క్రిస్టియన్ కమ్యూనిటీ సమాజం నుంచి వచ్చారా లేకపోతే సేవ చేస్తున్నారా వీళ్ళని చూస్తే బొమ్మ ఇజ్రాయెల్ పక్కన ఆ కేటగిరీ కూడా రాస్తారు కదా, ఎస్సీ మాదిగా అని ఉంది. తర్వాత ఆయన ఇప్పుడు భారతదేశంలో ఎస్సీ వాళ్ళు కనుక క్రిస్టియానిటీని నమ్ముకుంటే వాళ్ళ రిజర్వేషన్ పోతుంది, వాళ్ళ క్రిస్టియన్ మైనారిటీ అవ్వాలంటే రిజర్వేషన్ పోగొట్టుకోవాలి.
ఎస్సీ పోయి బీసీసీ ఏదో 1% రిజర్వేషన్ వస్తుంది. ఆయన ఎస్సీ ఉన్నప్పుడు ఎస్సీ ఒక అటు ఎస్సీ కేటగిరీలోనే చూపించి ఇటు మైనారిటీ కేటగిరీలోనే ఎలా చూపిస్తారండి కదా? ఇప్పుడు దాంట్లోనే చూపించి దీంట్లోనే చూపించి ఇద్దరికి ఇచ్చేసానంటే ఎంత మభ్య పెట్టడం అది. వాళ్ళ పోనీ వాళ్ళ స్పీచ్లు విన్నా నేను, వాళ్ళ స్పీచ్లు వింటే నా మాదిగ జాతి చేత నేను ఓట్లు వేపిస్తాను అన్నాడు. ఈ పదవులు ఇచ్చేది కూడా ప్రజలకు సేవ చేయమని కాదు, మళ్ళీ మీరు నన్ను గెలిపించాలి అందుకే మీకు పదవులు ఇస్తున్నాను. ఏంటండి ఇది? ప్రజా సేవకులా లేకపోతే ఓట్లు వేయించి గెలిపించడానికేనా?
అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా తీసుకొస్తున్నారు సార్, వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చే వాళ్ళే నిజమైన క్రిస్టియన్లు అని చెప్పి కూడా ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
ఇప్పుడు క్రైస్తవ సమాజానికి కావాల్సింది ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరు ప్రధానమంత్రి అయినా మన సమాజానికి మేలు జరుగుతుందా లేదా, అది కదా మనకు కావాల్సింది. ఇప్పుడు మా వాడే క్రిస్టియన్ నుండి నాకేం చేయకపోతే ఏంటి ప్రయోజనం? నా తమ్ముడే ఉన్నాడండి సీఎం, నాకేమీ చేయట్లేదు, నాకేంటి? ఎవరో హిందూ ఉన్నాడు, లేకపోతే ముస్లిం ఉన్నాడు, లేకపోతే ఇంకో రెడ్డి ఉన్నాడు, వాళ్ళు మేలు చేస్తుంటే నాకు ఆడు కావాలా ఈడు కావాలా కదా? అది సమాజం ఆలోచించాలి.
సో ఇప్పుడు ఫైనల్గా నిజమైన క్రిస్టియన్లు ఎవరి వైపు ఉంటే మంచిదని మీ అభిప్రాయం సార్?
ఎవరైతే మత సామరస్యాన్ని కాపాడతారో, భారతదేశంలో ఇన్ని కులాలు ఇన్ని మతాలు, మనకు అదే మన దేశం యొక్క గొప్పతనం. సో అందరూ సంతోషంగా, ఇప్పుడు మీ ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ ఉంటారు, మా ఫ్రెండ్స్ హిందూస్ ఉంటారు, మనందరం సంతోషంగా ఉంటున్నామా? ఏదో కొంతమంది ఫ్యానటిక్స్ ఉంటారు. సో వీళ్ళని కంట్రోల్ చేయకపోతే వాళ్ళే అందరినీ రెచ్చగొడుతుంటారు. సో మరి లీడర్గా నువ్వు సీఎంగా లేకపోతే నీ దగ్గర ఉన్న ప్రభుత్వంతో నువ్వు వాళ్ళని కంట్రోల్ చేయాలి కదా. కంట్రోల్ చేయకపోతే ఏంటి?
అవును.
ఇప్పుడు మత సామరస్యాన్ని కాపాడాలి, నా కమ్యూనిటీకి రక్షణ ఉండాలి కదా. ఏది చర్చిల మీద దాడులు జరగకూడదు, లేకపోతే నేను మా గాస్పెల్ అంటే మా మత ప్రచారం మేము చక్కగా చేసుకోవాలి, తర్వాత మాకు ఏమన్నా ఇవ్వగలిగే ఏమన్నా పథకాలు ఉంటే ఇవ్వాలి కదా. సో ఇవి ప్రాముఖ్యం మాకు. ఇప్పుడు మరి నేను చూస్తే, నేను యాక్చువల్గా నాకు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను 2019లో ఆయనకే సపోర్ట్ చేశాను మా వాడు అనుకునే, కానీ ఇప్పుడు చూస్తే 5 ఏళ్లలో Chandrababu గారే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చూస్తే ఇప్పుడు నాకు నేను మా వాడు ముఖ్యమంత్రి ఉంటే సంతోషమే, కానీ ఏమీ చేయకపోతే నాకెందుకండి? ఏమి నా సమాజానికి ఏమి ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక్క పోస్ట్ ఇవ్వకుండా, మాకు చట్టసభల్లో మా రిప్రజెంటేటివ్ ఒక్కడు లేకుండా మా సమస్యలు తెలియజేయడానికి ప్రభుత్వం దృష్టికి, ఇంకా నామినేటెడ్ పోస్టుల్లో కూడా క్రైస్తవేతరులకు ఇచ్చారు. సో ఇంత అన్యాయం జరుగుతుంటే నా ఒక్కడికే కాదు, నా ఒక్కడికి పోస్ట్ రాలేదని నేను చెప్పట్లే, అసలు సమాజానికి ఒక్కటి వేరే వాళ్ళకి కూడా ఇవ్వలేదు కదా. నాకు ఇవ్వడం వదిలేయండి, వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చారా మా బాధలు చెప్పుకోవడానికి, మా సమస్యలు చెప్పుకోవడానికి? గవర్నమెంట్ యాక్ట్ ఎంత అద్భుతంగా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయంటే, మీరు మైనారిటీ, మీరు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయలేరు కనుక మీ సమాజం నుంచి ఒకళ్ళు ఉంటే గనక ప్రభుత్వం దృష్టికి మీ సమస్యలు తీసుకొస్తారు. అది మీ వ్యక్తి అయితే మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటాడు. కాబట్టి మేము నామినేటెడ్ పోస్టులు ఇస్తాం, మీరు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకపోయినా అని కోఆప్టెడ్ ఎంపీటీసీ, కోఆప్టెడ్ జెడ్పీటీసీ అనే పదవులు ఉంటాయి మాకు. సుమారు 800 పోస్టులు ఉంటాయి మాకు. అది మైనారిటీ కంటే ఈ ఐదుగురికి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీ అంటే ఓన్లీ ముస్లింనే మైనారిటీ కింద లెక్క చేస్తున్నాడు. మీరు అంటున్నారు కదా క్రైస్తవులకి ఏదో చేస్తున్నాడని. అసలు మా క్రిస్టియన్ కమ్యూనిటీని భారతదేశం ఏమో ఈ మైనారిటీగా గుర్తిస్తే ఈయన అసలు మైనారిటీగా కూడా గుర్తించట్లేదు. ముస్లిమ్సే మైనారిటీ కింద. అప్పుడు ఎమ్మెల్సీలు 4 ఎమ్మెల్సీలు ముస్లింకి ఇచ్చారు. వాళ్ళు ఎంతో 13% ఎంతో ఉంటారు, మేము 25% ఉంటాం. మరి బయట వాళ్ళు గుర్తిస్తున్నారండి, బీజేపీ గుర్తిస్తుంది మేము 25% అని, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో గుర్తిస్తున్నారు వీళ్ళు 25% ఉన్నారని. ఆ రఘురామకృష్ణరాజు కూడా చెప్తుంటాడు వీళ్ళు 25% ఉన్నారని. మరి అందరూ గుర్తిస్తున్నారు. నువ్వు క్రైస్తవ, నువ్వు క్రిస్టియన్ కాకపోయినా ఆ క్రిస్టియన్ కుటుంబం నుంచి వచ్చావు కదా, మరి మాకు అన్యాయం చేస్తే ఎట్లా? కాబట్టి క్రైస్తవ సమాజం లేకపోతే వీళ్ళ ప్రజలు గుర్తించాలి ఏం చేస్తున్నాడు. ఎవరైనానండి మనకు మేలు జరగాలి, ఎవరైతే ఏంటి. అది నేను ఇచ్చే suggestion.
Thank you so much.
Thank you.